మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
గర్భవతులు పిల్లల విషయంలో ఏమన్నా నియమాలు ఉన్నాయా వీళ్ళు పాటించాల్సినవి ఈ పితృపక్షాల్లో?
అంటే దేని విషయంలో అట్లేమి ఉండదండి.
ఆ!
దానికి దీనికి అసలు అసలు సంబంధమే లేదు, దానికి ఏం సంబంధం లేదు.
ఓకే. ఓకే.
సో మీరు గర్భవతి అనే ఒక పాయింట్ తీశారు కాబట్టి నేను ఒక బ్రహ్మాండమైన పాయింట్ చెప్తాను.
ఆ! చెప్పండి.
చాలామందికి మూడో నెల, ఐదో నెల, ఏడో నెల abortions అవుతూ ఉంటాయి.
అవును. అవునండి.
ఓకేనా?
అవును.
దీనికి మేము ఏం చేస్తామంటే మన మన దగ్గరకు వచ్చిన క్లయింట్స్కి ఎవరి జాతకంలో అయితే పంచమ రాహు ఉన్నా కానీ, సప్తమ రాహు ఉన్నా, అష్టమ రాహు, ద్వాదశ రాహులు ఉన్నా కానీ, పంచమ శని ఉన్నా, పంచమ రవి కుజులు ఉన్నా కూడా, పంచమ కేతు ఉన్నా కూడా, కాలసర్ప దోషాలు, చండాల దోషాలు, నీచ స్థానం నందు రాహు కేతులు ఉన్నాయనుకోండి, లేదా పుత్ర పుత్ర కారకుడైనటువంటి బృహస్పతి నీచంలో ఉన్నా కానివ్వండి, నేను చెప్పాను కదా ఇంతకుముందు సంతానానికి ఒక్క గ్రహం ఒక్కటే కాదు కదా, రవి కుజ గురువులు కూడా కారకులు అని చెప్పాను కదా.
అవును.
దీంట్లో ఎక్కడైనా కూడా మనకి ఇబ్బంది కలుగుతుంది అనుకోండి, ఆడవాళ్ళ జాతకం ముఖ్యంగా, వారికి నేను ఏం చేస్తానంటే third month, fifth month, seventh month నేను గురువు రాహుల జపాలు చేపిస్తానండి.
ఆ! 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 అచ్చచ్చా!
ఎందుకంటే నేను చెప్తే సంకల్పంలో కూడా చెప్పిస్తాను, గర్భస్య శిశు అపమృత్యు దోష నివారణ, గర్భస్య శిశు సంపూర్ణ దేహారోగ్య సిద్ధ్యర్థం, సుఖ ప్రసవార్థం, గర్భరోగ నివారణార్థం అని చెప్తా.
ఓహ్!
అంటే కడుపులో ఉన్న పిండం కూడా మంచి ఆయుష్తో ఉండాలి, మళ్ళీ సంపూర్ణ దేహారోగ్యంగా పెరగాలి, అంటే ఆర్గానికల్ గ్రోత్ చాలా పర్ఫెక్ట్గా ఉండాలి, సుఖంగా ప్రసవం కావాలి, గల విధంగా గర్భరోగం కూడా కావాలి అని ఖచ్చితంగా third month, fifth month, seventh month గురువు రాహుల జపాలు చేసి కాపాడుతామండి.
మరి ఆరోగ్యంగా ఉండాలి. అవును. బా! ఆ!
కానీ ఇది ఖచ్చితంగా చెప్తున్నా, అంటే ఈ వేదిక మీద నేను జ్యోతిష్యులకు కూడా నేను ఇవ్వగలిగే సలహా, నా అనుభవం మేరకు కూడా చెప్తున్నాను. ఎవరికైనా కాలసర్ప దోషాలు, చండాల దోషాలు, నేను చెప్పిన ఈ పర్టికులర్ పాయింట్స్లో వాళ్ళకి ఇబ్బంది ఉంటే లేడీ అంటే ఆడవారి జాతకాన్ని పరిశీలన చేసినప్పుడు abortions అవుతున్నాయి, మిస్క్యారేజ్ అవుతున్నాయి, దక్కడం లేదని అంటే కనుక మాత్రం ఖచ్చితంగా మూడో నెల, ఐదో నెల, ఏడో నెల మీరు గురువు రాహుల జపం చేసి తీర్థం పెట్టండి.
అవును. అవును.
డెఫినెట్లీ బ్రహ్మాండంగా వాళ్ళు హ్యాపీగా వాళ్ళ ప్రెగ్నెన్సీ మంచిగా అయిపోతుంది,
సూపర్. సూపర్. అవునా? ఓకే. ఇంకో ఇంకోటి గురూజీ, ఈ పితృపక్షాల్లో దానాలు చేయాలంటారు కదా!
మంచి హెల్దీ బేబీ పుడతారు.
ఏమేం దానాలు చేయాలి?
దానం అంటే ఏంటండి వాస్తవం?
ఉన్నది ఇచ్చేయాలి.
మనకున్నది ఇచ్చుడు కాదండి, అవతలానికి ఏది అవసరం అది ఇవ్వడం.
ఏం అచ్చచ్చా! ఓహో!
మన దగ్గర ఏది ఉన్నదో అది మనం ఇచ్చుడు కాదండి, ఎదుటివాడి దగ్గర ఏది లేదో అది ఇవ్వడం దానం అది.
మన దగ్గర <laughs> ఓకే. అచ్చా!
సో అలా ఏది ఇచ్చినా మంచిదే కదా, ఏది ఇచ్చినా మంచిదే, ప్రత్యేకంగా ఫలాన్ని ఇస్తేనే మంచిదని కాదు.
ఓహోహో! ఆ! ఆ!
కాకపోతే ఏంటంటే మన శాస్త్ర ప్రకారంగా మనకు కొన్ని దానాలలో కొన్ని విశేషాలు చెప్పారు.
అవును.
ఒక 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 గ్రాసమాస దానం అని ఇస్తారు కొంతమంది, అంటే నెలకు సరిపడేటువంటి ఒక సామాను మొత్తం ఇస్తారు, కిరాణా సామాను.
అచ్చా! హ్మ్.
సువర్ణ దానం ఇస్తారు. లో ఒక్కొక్క లోహ దానం ఇవ్వడం వల్ల ఒక్కొక్కటి ఉంటుంది.
భూదానం, గోదానం. అచ్చా!
సువర్ణ దానం ఇస్తే ఏమవుతుందంటే వంశం వృద్ధి కలుగుతుంది. ఎవరికైనా పిల్లలు పుట్టడం లేదు, సో లేకపోతే లేట్గా అవుతున్నారు, లేకపోతే ఆడపిల్లలు ఎక్కువ మంది ఉన్నారంటే వాళ్ళు ఏం చేస్తారు, వెనకట ఒక గుమ్మడికాయని ఇట్లా గోరుతో గిల్లి దాంట్లో బంగారు పిసరు పెట్టి సువర్ణ దానం అని ఇచ్చేవారు.
ఆ! ఆ!
అంటే గుమ్మడికాయ అంత బంగారం దానం ఇచ్చినట్టు.
దద్వాంగ ఇచ్చినట్టు. <laughs> ఓహోహోహో!
ఎందుకు అంటే అది వంశవృద్ధి కలుగుతుంది. సో ఎవరికైనా రుణం రుణం ఉందనుకోండి, అంటే అప్పులు ఉన్నాయనుకోండి, ఏం చేసేవారు తెలుసా?
ఆ!
ఇప్పుడు వెనకట ఏం చేసేవారు, మూకుళ్ళు ఉండేటివి కదా, కంచు మూకుళ్ళు.
అవును. అవును.
కంచు కంచు మూకుళ్ళోను తర్వాత ఈ గొంగలి ఉంటుంది కదా, ఈ నల్లటి చెప్పులు, ఈ మూడు కలిపి దానం ఇచ్చేవారు.
ఆ! ఆహాహా!
రుణ విమోచనం అవుతుంది.
ఆ!
మీరు అదే మీరు ఏదైనా ఔషధ సేవ చేస్తున్నారనుకోండి, మీరు ఒక మెడిసిన్ వాడుతున్నారు, అది మీకు పనిచేయాలనుకోండి, మీరు వెండి దానం ఇవ్వండి బ్రాహ్మడికి.
అవును. అవును. ఆ!
మీ మీరు వాడేటువంటి ఔషధం మీ శరీరానికి పడుతుంది.
ఓహ్!
ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క విశేషత, అంటే ఒక్కొక్క లోహానికి ఒక్కొక్క దానానికి ఒక విశేషత ఉంది.
ఓకే.
ఏ దానమైనా మంచిదే అండి, ఈ దానం ఆ దానం అని కాదులే, కానీ ఏదైనా మంచిది.
అదేలెండి. అదేలే.
నేను బంగారాల దానాలు ఏమండి నేను చెప్పట్లే, కానీ ఎదుటివాడికి ఏది లేదో అది మనం ఇస్తే మంచిది.
అనవసరంగా అదేలెండి. ఇప్పుడు పితృపక్షాలు చేయమని అన్నారు. కుదరలేదు నాకు. ఏ పక్షంలో అయినా చేయొచ్చా?
అంటే ఏ పక్షం అంటే
ఈ శ్రా శ్రాద్ధ కర్మలు. అంటే అ- అప్పుడే చేయాలా?
ఇప్పుడు మీకు ఒక ఆప్షన్ ఉంది. ఏమని చెప్పాను నేను?
అవును.
ఇప్పుడు ఉదాహరణకు మీ ముత్తాత గారు ఉన్నారు, మీ మీ ముత్తాత గారిని పెట్టాలి, మీ నాన్నగారు పెట్టాలి.
అవును. పెట్టాలి. పెట్టాలి.
ఆయన చనిపోయినది ఎప్పుడో తెలియదు మనకు.
అవును.
చనిపోయింది తెలిస్తేనేమో ఆ ఆ పర్టికులర్ ఆఫ్ తిథి రోజు సంవత్సరం సంవత్సరం పెట్టమని చెప్పాను.
అవును.
తెలియకపోతేనే కదా మీకు ఈ పితృపక్షాలలో పెట్టమని చెప్పాను. మళ్ళీ ఇది మిస్ చేసుకుంటే మళ్ళీ మీకు ఆప్షన్ ఎక్కడది? ఈ ఆప్షన్ లేదు ఇక, ఈ ఆప్షన్ లేదు ఇక.
ఇంకా లేదు. ఇంకా ఇంకా ఆప్షన్ లేదిక. అచ్చచ్చ! ఓకే.
మీకు ఇచ్చిందే మీకు ఇలా బ్రహ్మాండమైన ఆప్షన్ ఇది.
ఆ!
ఎందుకంటే మిస్ అయిన వాళ్ళందరినీ ఉద్ధరించడం కోసమే ఈ పితృదేవతలందరూ కూడా ఈ పదిహేను రోజులు ఇక్కడ ఉంటున్నారు.
ఆ!
అసలు వాస్తవంగా కూడా ఈ పదిహేను రోజులు ఎవరి ఎవరి రిక్వెస్ట్ మీద వచ్చారు?
ఓకే.
పితృదేవతల కమిటీలో మన తాత ముత్తాత ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళందరూ రిక్వెస్ట్ చేస్తే పదిహేను రోజులు ఇక్కడికి వచ్చారు వీళ్ళు.
ఆ! అవును. అచ్చచ్చచ్చ! ఓకే.
అర్థమవుతుందా?
మా వాళ్ళు దద్దమ్మలు చేయలేకపోయారు.
ఆ వాళ్ళు ఏం చెప్తారంటే, మా మనవడికి తెలియదా, కొంచెం నీ పుణ్యం ఉంటుంది, నువ్వు ఇంత అన్నాబుడిగా ఒకటే రోజుకు రోజుకు ఇంత పర్టికులర్ ఆఫ్ టైంలో వచ్చి పోతా అంటే వానికి ఆ సమయాలు తెలియదు, వానికి ఏం తెలియదు వాడికి, నువ్వు అని చెప్పి రిక్వెస్ట్ చేసి ఆ పితృదేవతలందరి యొక్క కోరిక మేరకు ఈ అష్టవసువులు, ద్వాదశ ఆదిత్యులు, ఏకాదశ రుద్రులు ఆ పితృపక్షాల పదిహేను రోజులు ఉంటారు ఇక్కడ.
ఈ స్పెషల్‌గా అవును. పోయిరా కాస్త. ఆ! ఆ!
మరి అది కూడా నువ్వు వాడుకోనంటే ఎట్లా?
ఓకే. <chuckles> సార్ దానికొకటుంది. ఎందుకంటే నాకు పితృపక్షాల గురించి తెలవదు ఒకటి. వాళ్ళకి సంబంధించిన వివరాలు నాకు తెలవదు. సో, నేను లైట్ తీసుకున్నా. వీళ్ళకేమన్నా వీళ్ళ మీద ఏమన్నా ప్రభావం ఉంటదా? దీన్ని అంటే నా
అంటే నేను భయపెట్టడము నా ఉద్దేశం కాదు.
Okay.
ఎందుకంటే నేను ఎప్పుడైనా ఒక ఇంటర్వ్యూస్ కానీ నా క్లయింట్స్ కానీ నేను ఎప్పుడు కూడా కన్ఫ్యూజన్లో కానీ భయపెట్టను అసలుకి.
ఓకే. ఓకే.
నేను డీటెయిల్డ్గా చెప్తాను కానీ భయపెట్టను అసలుకి.
Right. రైట్.
నేను వాస్తవంగా అలా చేయకపోవడం అయితే తప్పండి.
ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ పితృదోషాలు తగులుతాయి.
ఓకే.
ఉమ్.
ఆ!
పితృదోషాలు ఖచ్చితంగా తగులుతాయి.
ఓకే. తెలియకుండా చేయకపోయినా.
ఎందుకంటే ఆ తెలియకుండా నువ్వు చేసిన పితృదోషాలు తగులుతాయి.
ఓహో!
ఎందుకంటే ఇక వంశం ఉండదండి, ఇక వంశం ఉండదు, నిర్వంశం అయిపోతుంది.
అవునా? నిర్వంశం. అబ్బా! ఆ!
సో కాబట్టి ఆ తప్పు చేయకూడదు అంతే ఇక వాస్తవంగా.
ఆ! ఓకే.
ఉమ్. అంటే మనము ఈ ఈ సొసైటీలో, ఈ యొక్క హిందువుగా ఈ సొసైటీలో ఇలా కర్మభూమిలో పుట్టినందుకైతే చేయకూడదు.
ఓకే. అంటే ఇది ఇంకొకటి అంటారు. పితృపక్షాల్లో చనిపోయిన బంధువులు కల్లోకొస్తే ఏంటి దానికేమన్నా వి అవునా?
ఆశీర్వచనం అండి, మంచి ఆశీర్వచనం.
ఓహోహో!
ఆ, శుభకార్య నిర్వహణ చేయమని కూడా వాళ్ళు ఇండికేట్ చేస్తారు కూడా.
సూపర్. ఆ!
చనిపోయిన వాళ్ళు వస్తే కూడా మన ఇంట్లో శుభకార్యం కూడా జరుగుతుంది.
ఓకే.
It's a positive thing.
okay.
వాళ్ళు ఇక్కడే ఉన్నారు కదా, వాళ్ళు ఇక్కడే తిరుగుతున్నారు కదా, ఇక్కడే తిరుగుతున్నారు కదా.
ఆ! అవునవునవును.
మన మన బ్రెయిన్ యాక్సెప్ట్ చేసి దాన్ని వా- వా- వాళ్ళని ఆ ఇల్యూషన్స్లో తీసుకొచ్చింది.
ఓకే. రైట్. ఇంకా కొందరు ఆహ్, చేస్తారు గానీ సక్రమంగా చేయరు.
ఉమ్.
శాస్త్రోక్తంగా చేయరనుకోండి.
ఉమ్.
దానివల్ల ఏమన్నా నష్టాలుంటాయా?
అంటే ఇప్పుడు శాస్త్రోక్తంగా చేస్తారా చేయరా వాళ్ళకైతే తెలియదు కదా.
ఆ!
దాన్ని అజ్ఞానతో కృతానాం అనాలే కదా, జ్ఞానతో కృతానాం అయితే కాదు కదా.
అవును. అవును. కాదు.
తెలిసి చెయ్యకపోతే తప్పండి.
అచ్చా!
తెలియకుండా వాడు చేస్తే వాడు మానసిక ఆ తృప్తి వాడికి సరిపోతుంది కదా, వాడు ఆటోమేటిక్ వాడిని ఫుల్ ఫలితం వచ్చినట్టే.
సరిపోద్దా? ఆ! అమ్మ! పోన్లెండి. ఆ!
ఇప్పుడు ఒక బ్రాహ్మణులు ఉన్నారండి, నేను నేను నిర్మమాటం చెప్తున్నా.
అవును. అవును.
ఇప్పుడు బైక్ పోయినాక లెక్కలు కడతాను, బ్రాహ్మడికి ఫుల్ శిక్ష.
అవును.
నాలెడ్జ్ ఉన్నోడికి, బ్రాహ్మడికి, వేదాలు పురాణ ఇతిహాసాలు చదువుకున్న వాళ్ళందరికీ ఫుల్ శిక్ష.
అచ్చా!
దీనిలో తగ్గించరు.
<chuckles> ఎందుకంటే తెలిసి చేయలేదు గాబట్టి.
ఎందుకో తెలుసా? నువ్వు తెలిసి చేసినావు. జ్ఞానతో కృతానాం, జ్ఞానతో పాపకానాం.
ఓకే.
సో తెలియకుండా చేస్తే అజ్ఞానతో కృతానం, అజ్ఞానతో పాపకానం.
ఆ!
సో నేను యాక్సెప్ట్ చేయొచ్చు. సో కాబట్టి ఇప్పుడు వాళ్ళు తెలియదు, శాస్త్రం అనేది తెలియదు.
అవును. అవును. అవును.
వాడు వాళ్ళ ఉద్దేశం ఏంటిది, ఒక గుడికి పోవాలట, ఒక అయ్యగారికి ఇంత బియ్యం ఇచ్చి ఇంత పైసలు పెట్టి దండం పెట్టాలట, మా అమ్మ నాన్న వాళ్ళని తలుచుకోవాలట, చనిపోయిన అమ్మ నాన్న తాతలు ముత్తాతలను తలుచుకోవాలట, బియ్యం ఇవ్వాలట అనుకుంటారు.
అవును. అవును.
ఇవన్నీ ఇవ్వండి, అలా ఇచ్చినా కూడా కరెక్ట్ ఫలితమే.
అచ్చచ్చ! ఓకే.
ఎందుకంటే వాడికి తెలియదు కదా.
అవును.
కాకపోతే ఏంటంటే ఆ బ్రాహ్మడు చెప్పాలి, నాన్న ఇది పద్ధతి కాదు నాన్న, దీనికి ఒక సంకల్పం ఉంటుంది, దీనికి ఒక మంత్రం ఉంటుంది నాన్న, నేను నేనే మీ ఇంటికి వస్తాను, నువ్వు ఇవన్నీ ఇట్లా ఏర్పరచుకో, ఇట్లా ఉంటుంది నాన్న, ఇట్లా దీపం పెట్టాలి, నతత్ర సూర్యోభాతి నచంద్ర తారకం అని ఇట్లా దీపాన్ని వెలిగించాలి నాన్న, చిత్రపటం మీ నాన్నగారు మీ తాతగారు పటం కూడా వెలిగించాలి.
చెప్పాలి. ఓకే. ఆ!
ఇలా ఈ ఈ పద్ధతి ఎవరు చెప్పాలి? బ్రాహ్మడు చెప్పాలి.
ఓకే.
వాడు చెప్పకుండా తీసుకున్నాడు అనుకోండి, ఆ పైన ఉంటే వీడికే టిక్కు, ఆ బ్రాహ్మడికే టిక్కిగా.
అచ్చా! అవునా?
మళ్ళీ నువ్వు చెప్పాలి కదా, నువ్వు చెప్పకపోతే తప్పు కదా.
చెప్పాలి గదా! ఓకే. ఓకే.
నేను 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 మీరు గమనించండి, నేను చాలాసార్లు చెప్పాను, నేను ముహూర్తం చూసుకుంటానండి. నేను ముహూర్తం కనుక గృహప్రవేశ ముహూర్తమో పెళ్లి ముహూర్తమో రాంగుంటే నేను ఆ పెళ్ళికి అటెండ్ కావాలని ఎందుకన్నాను?
అవును.
ఎందుకంటే ఇది తెలిసి తప్పని నేను చెప్పలేదనుకో, ఫస్ట్ నాకు పాయింట్ పడుతుంది నెగిటివ్.
కరెక్ట్. ఓకే. ఓకే.
ఆడికి పోయిందనుకో దాన్ని నేను యాక్సెప్ట్ చేసినట్టే కాబట్టి నేను పోను.
అంతేగా.
నేను నిర్మోహమాటం చెప్తాను.
<laughs> ఓకే.
నేను తప్పు ముహూర్తమున ఏ పెళ్లి అటెండ్ కానీ, తప్పు ముహూర్తమున గృహప్రవేశం అటెండ్ కానీ, నేను పోను కూడా, నేను పోను.
ఆ!
నేను యాక్సెప్ట్ చేసినట్టే కదా.
అచ్చచ్చచ్చ! ఓకే.
చెప్పలేదనుకోండి నాకు తప్పే కదా.
అంతేగా.
చెప్తా, వాడు నన్ను తిట్టుకున్నా మంచిది.
ఆ!
అట్లా బ్రాహ్మణు అనేటువంటి వాడు చెప్పాలి.
ఓకే.
నాలెడ్జ్ లేదు కదా ఎదుటి వాడికి, చెప్పి చేయించాలి.
కరెక్ట్. సో, అజ్ఞానంతో చేసిన ఏదైనా తృణోపరం అయినా కూడా మంచిదే.
ఏం కాదు, ఏం కాదు.
సూపర్. అయితే చాలా మంది విదేశాల్లో ఉంటున్నారు ఇప్పుడు మన వాళ్ళు. ఉండి ఆన్‌లైన్‌లో చేపించుకుంటున్నారు. వీడియోలల్లో. ఇది మంచిదా? ఈ పద్ధతిని ప్రోత్సహించ
ఏ కానివ్వండి, గుడ్డత్త కంటే మెల్లత్త నయం కదా.
ఆ!
గుడ్డత్త కంటే మెల్లత్త నయం కదండి.
ఆ! ఆ!
కానివ్వండి, ఏం ఏమవుతుంది ఇప్పుడు? వాడు అసలు చేయకపోయిన దానికంటే అయితే కొంచెం వాడు ఆచరించే ప్రయత్నం అయితే చేస్తున్నాడు కదా, ఏం కాదు,
ఆ! <laughs> ఆ! అచ్చా! విదేశాల్లో ఉండైనా కూడా ఈ పద్ధతిలో చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు, తప్పేం లేదు.